అంత ఆనందపడిపోతున్నానేంటా అనుకుంటున్నారా?
సంక్రాంతికి పిండి వంటలు కావాలి కదా,
ఈసారి ఇంట్లో కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికే వెళ్ళిపోయాను. సరదాగా మా ఇంటి పక్కనే చేస్తుంటేను చూద్దామని వెళ్ళాను.
పనిలో
పని మీ అందరికీ కూడా చూపిద్దాం అనిపించింది.
మురుకులు,
మురుకులు, జంతికలు, చెకోడీలు, కారపూస, గొట్టాలు అంటూ చాలా రకాలే ఉన్నాయి అక్కడ. అవన్నీ పెట్టిన విధానం కూడా చాలా బాగా నచ్చింది అక్కడ నాకు. ఒక చిన్ని గుడిసెలో ఇవన్నీ భలే అరేంజ్ చేశారనిపించింది. ఇవన్నీ కూడా మందులో నంచుకునే వాళ్ళకి భలే నచ్చేస్తాయి. బఠానీల్లోనే బోలెడన్ని రకాలు వాళ్ళు ఏపి పెట్టారు అక్కడ. ఇంక ఇవన్నీ కాకుండా నేనే ట్రై చేద్దామని అక్కడికి వెళ్ళి మరీ అడిగేశాను వాళ్ళని. సరదాగా నేను కూడా వేస్తానని. ఫస్ట్ అటెంప్ట్ లో వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చారు. ఆ తర్వాత నా అంతటి నేనే వేయగలిగాను. ట్రే మాత్రం చాలా హెవీగా ఉంది.
వచ్చింది.
వేయలేనేమో అనుకున్నాను, సడన్ గా వేసేసరికి అంత ఆనందం వచ్చేసింది. పాతకాలంలో లాగా మట్టి పొయ్యిలో వేసి చేస్తున్నారు.
సరదా
సరదాగా అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేయాలనిపించింది. అన్నయ్య మాత్రం కెమెరా వెనకాల కరెక్ట్ గా సరిపోయావే అంటూ ఉన్నాడు.
మిషన్
చూసారా, చాలా ఈక్వల్ గా ఎంత బాగా కట్ చేస్తుందో కదా.
వేస్తే
సరిపోతుందా? ఇప్పుడు తీయడం కూడా పెద్ద టాస్కే. ఇంత పెద్ద మూకుడి నేను అపరిచితుడు మూవీలో మాత్రమే చూసాను. ఇప్పుడైతే డైరెక్ట్ గా చూస్తున్నాను. ఒక మనిషి అందులో చాలా ఈజీగా పట్టేస్తాడు, అంత పెద్దగా ఉందది. జంతికలు వేసే ప్లేటే కాదు, ఆఖరికి తీసే గరిట కూడా చాలా హెవీగానే ఉంది. అది తీయడం నిజంగానే పెద్ద టాస్క్. మరిగే మరిగే ఆయిల్ చూస్తేనే ఎక్కడ పడతానో అని భయమేసింది. కష్టపడి జంతికలు వేసాం, ఇప్పుడు టేస్ట్ చేసి ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పాలి కదా. ఇంకా నేను వేసానంటే అది బాగోకపోవడమా? అయ్యయ్యో. ఆంధ్ర వస్తున్నారా లేదా? వచ్చేయండి.